Hello everyone, my world and plantsకి స్వాగతం. చూడండి, ఇవి గార్డెన్లో నాకు ఇది థర్డ్ టైము. అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, చాలాసార్లు కోసాను. అరే ఇంకా ఆయిల్ చేయాలి అని ఐడియా వేశాను. మరం కూడా ఉంది, ఇంకా అందుకని గుంట కరగాకు మరం కూడా ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత పెద్ద స్టెమ్స్ వచ్చేసినాయి. అది కూడా తీసుకొని <laughs> ఆయిల్ ప్రిపేర్ చేద్దామని నేను ఐడియా వేశాను. ఇంకా మనకి గార్డెన్లో ఎంత చూడండి పుదీనా కూడా వచ్చింది. ఇదంతా హెయిర్ ఆయిల్ కోసం ప్లాన్ చేశాను అనమాట. ఎందుకంటే మనకి ఇంకా చాలా ఉంది, ఇలాగ కూడా యూజ్ చేయాలి అనే ఇదితో నేను చాలాసార్లు చేశాను. కానీ ఇప్పుడు మన సొంతగా ఇంట్లో వచ్చిన వాటితోనే చేస్తున్నాను అనమాట. ఇవి చూడండి ఎంత మంచి ఫ్రేగ్రెన్స్ ఉందంటే చాలా బాగున్నాయి. మరువ ఉంది, పుదీనా, గుంటకరగాకు, ఇంకా అంటే ఇవి మనకు ఫ్రెష్గా దొరికినవి. ఈ కరివేపాకు కూడా ఫ్రెష్ దొరికింది, అందుకని నేను ఐడియా వేశాను. మీకు నచ్చింది కదా, నేను చాలాసార్లు ఆయిల్ తయారు చేశాను, కానీ ఇప్పుడు మన గార్డెన్లోది సొంతంగా కొంచెం నాకు మిక్సర్ పాడైందని నేను కొంచెం చెతక్కొట్టి కొంచెం కషాయం తీసాను వీటిది, అన్నీ కాకుండా. ప్లీజ్ నాకు నా వీడియోస్ చూస్తున్నారు, నాకు లైక్ చేయట్లేదు, <laughs> లైక్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు ఏమన్నా అంటే నచ్చుతున్నాయా నచ్చట్లేదా లేకపోతే ఏదైనా సరే మీరు నాకు కొంచెం షేర్ చేస్తే నాకు బాగుంటుంది. ఎంత బాగా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, <laughs> ప్లీజ్ లైక్ చేయండి. ఎన్నో అంటే నా వీడియోస్ ఎన్నో చేంజ్ చేయాలి ఇదంటే మీరు నాకు ఐడియా ఇస్తే ఉంది. నేను నువ్వుల నూనె వేసాను, కొంచెం కొబ్బరి నూనె, ఇవన్నీ గానుగతో తీసుకున్న నూనెలు అనమాట. ఈ నూనెలు కూడా చాలా అసలు అలాగే వాడుకోవచ్చు, కానీ నేను ఇవన్నీ మనకి ఫ్రెష్గా ఉన్నాయని ఆయిల్ చేద్దామని ఆ కషాయంలో ఫ్రెష్ లీవ్స్ కూడా వేసాను, పుదీనా, మరువ ఇవన్నీ వేసి మెంతులు కూడా వేసాను. ఇది హెయిర్కి చాలా మంచిదని, చాలా అంటే ఈసారి కొత్తగా మన అంటే ఇదివరకు ఏమో బయట నుంచి తీసుకొచ్చేదాన్ని, కానీ ఇప్పుడు అంతా మన గార్డెన్లోది. ఇది వెరీ వెరీ స్పెషల్ అనమాట, మనకి చాలా స్పెషల్. ఎంత ఇదిగా చూడండి ఎంత బాగుంది ఆయిల్, చాలా మంచి స్మెల్ వస్తుంది, హెల్దీ మనకి ఎంత ప్యూర్ అది. కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చింది మనకి. ఇలాగ మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఓన్లీ కరివేపాకు అన్నా ఏదైనా సరే మనకి ఏది నచ్చుతుంది. ఇదివరకు చాలా చాలా వేసేదాన్ని, మందార పువ్వులు ఇవన్నీ వేసేదాన్ని, కానీ ఇప్పుడు మన గార్డెన్లో ఏమున్నాయో వాటితోనే మెంతులు వేసి చక్కగా కాసి పెట్టాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ప్రొసీజర్ అంతా చూపిస్తున్నాను. ఇవంతా వడకట్టి బాటిల్లో పోసాను. చాలా అది కలర్ కూడా చాలా మంచిగా ఫ్లేవరు కలరు బాగా దిగింది, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది. మీకు నచ్చింది కదా, ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, నేను ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అనేది. కనీసం లైక్ చేయండి please. Thank you very much. మీరు చాలా చూస్తున్నారు, నాకు చాలా వ్యూస్ దొరుకుతున్నాయి. మీరు చూస్తున్నందుకు నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you very much.